కుంభరాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? మీకు ఎన్ని పనులున్నా కానీ ఒక్క పది నిమిషాలు ఆ పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి మరీ వీడియోని ఒంటరిగా చూడండి. లేదంటే చాలా నష్టపోతారు. చాలా చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరీ కుంభరాశి వారి గురించి క్లుప్తంగా ఈ వీడియోలో వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి వీడియోని దయచేసి ఎక్కడా కూడా మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు, phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోని పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. కుంభరాశి వారి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకోవాలి అనుకుంటే వ్యక్తిగతంగా వీరు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు. ఏదైనా కానీ పట్టుదల కలిగిన మనుషులలో అంటే అన్ని రాసులతో పోల్చుకుంటే కుంభరాశి వారికి కాస్తంత పట్టుదల అనేది ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ సాధించాలి అని చెప్పే పట్టుదల, ఎవరి కింద లొంగకూడదు అనే పట్టుదల, ఎప్పుడూ కూడా మాదే పైచేయిగా ఉండాలి అనే పట్టుదల, ఒకరి మాట మేమెందుకు వినాలి అనే ఒక మొండితనము, ఇవన్నీ కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి వీళ్ళు పొగరుబోతోళ్ళ, గరానా ఓళ్ళ అని చెప్పి అనుకుంటే మాత్రం నిజంగా పప్పులో కాలేస్తున్నట్లేనండి. ఎందుకంటే కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచి మనసున్న వాళ్ళు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వారిని కష్టం నుంచి ఏ విధంగా కాపాడాలి, వారిని కష్టం నుంచి ఏ పని చేస్తే బయటపడవేయవచ్చు అని ఆలోచించి వీరికి ముఖ్యంగా తోబుట్టువులకి కానీ తల్లిదండ్రులకు కానీ ఎక్కువగా సహాయపడతారనమాట. స్నేహితులకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ కనీసం మాట సహాయం చేయడానికైనా కానీ ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎదుటి వారు కష్టాల్లో ఉండకూడదు, పగవాళ్ళైనా కానీ సంతోషంగా ఉండాలి, మనం కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే యొక్క వ్యక్తులలో కుంభరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే కుంభరాశి వారికి కాస్తంత మొహమాటం, సిగ్గు, బిడియం చాలా వరకు కూడా ముప్పై సంవత్సరాల లోపు ఈ వ్యక్తిత్వాలతోటి అంటే మొహమాటము, సిగ్గుతోటి, కొంచెం బిడియంతోటి, కొంచెం పది మంది ఒక చాటు ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదన్నా మాట్లాడాలి అంటే కొంచెం మనసులో భయం, ఆందోళన, కంగారుతోటి కొంచెం ఈ ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉంటారు. ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి వీరు పడిన కష్టాల నుంచి కొన్ని అనుభవాలను నేర్చుకొని ఇలా మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదు, డేర్ అండ్ డాషింగ్గా ఉండాలి, ఎవరితోనైనా కానీ మనసులో ఉన్నది చెప్పేసేయాలి, ఒకరి కారణంగా మనము నష్టపోకూడదు అనే విషయాలను పూర్తిగా గ్రహిస్తారనమాట. వీరికి ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అనుకుంటే ముప్పై సంవత్సరాల లోపు జీవితం ఒక రకంగా ఉంటుంది, ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత జీవితం మరొక రకంగా ఉంటుందన్నమాట. అంటే కొంచెం అనుభవంతో కూడిన జీవితాన్ని గడుపుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు పడిన కష్టాలు కానీ, సమస్యలు కానీ, బాధలు కానీ అన్నీ ఇన్ని కాదండి. భగవంతుడు కుంభరాశి వారికి ఎంతటి అదృష్టాన్ని ప్రసాదించాడో అంతటి అంటే అన్ని బాధల్ని కూడా ప్రసాదించాడు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కొక్క కష్టం నుంచి, ఒక్కొక్క బాధ నుంచి వీరి యొక్క తెలివితేటల వల్ల, వీరి యొక్క తల్లిదండ్రుల సపోర్ట్ ఉండడం వల్ల ఆ కష్టం, బాధ, సమస్యలన్నింటి నుంచి కూడా ఒడ్డెక్కుకుంటూ ఒడ్డెక్కుకుంటూ వచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క ఆడవాళ్ళు అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలకి పెళ్ళైన అంటే పెళ్ళి కాకముందు జీవితం మరో ఒక రకంగా ఉంటే పెళ్ళైన తర్వాత జీవితం మరొక రకంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు చాలా తెలివైన వాళ్ళు, ఆడవాళ్ళైనా కానివ్వండి మగవాళ్ళైనా కానివ్వండి, కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారనమాట. చక్కటి రంగు, చక్కటి రూపురేఖలతోటి, విశాలమైన నుదురు. మీరు గమనించినట్లయితే కుంభరాశి వారి యొక్క నుదురు చాలా విశాలంగా ఉంటుందన్నమాట. విశాలమైన నుదురుతోటి, చక్కటి ఒత్తైన కురులతోటి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించే మాట తీరుతోటి చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వీరితో కొంచెం సేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు అని అని అనిపించేటట్లుగా ఉంటుంది. ఎవరైనా కానీ తెలియని విషయాలు తెలుసుకోవాలి అంటే కుంభరాశి వారి దగ్గరికి వచ్చి కూర్చుంటారనమాట. ఇది ఎలా చేయాలి, ఇది ఎలా చేస్తే సక్సెస్ అవుతాము, మేము ఈ వస్తువు తెచ్చుకున్నాం, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇలా ముఖ్యంగా ప్రతి దాని గురించి, ప్రతి చిన్నదైనా కానీ పెద్దదైనా కానివ్వండి, ప్రతి దాని గురించి కూడా వీరికి ఒక ప్రత్యేకమైన నాలెడ్జ్ అనేది ఉంటుందన్నమాట. ఎందులోనూ తీసిపోరనమాట. ఏదైనా ఒక పనిని అప్పచెప్పినా కానీ ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. మళ్ళీ ఆ పనిలో లోటు పాటు ఏది కూడా ఉండదు. ఎదుటి వారు వేలెత్తి చూపించే విధంగా అయితే అస్సలు ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి మాట తీరు ఉండడం వల్ల వీరికి నరదిష్టి, నరఘోష అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఆ యొక్క అంటే పార్ట్నర్ వైపు నుంచి కొంత అంటే ఎలా చెప్పాలి అంటే కనుక పార్ట్నర్ వైపు వాళ్ళు కొంచెం వీరి మీద అంటే కుంభరాశి వారి యొక్క ఆడవారి మీద కొంచెం ఈర్ష్యని, అసూయని చూపిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలకి కానీ, వీరి యొక్క అందానికి కానీ, లైఫ్లో వీళ్ళు ఏదైనా సాధించాలి అనుకుని ఆ సాధించే ప్రక్రియలో బిజీ బిజీగా ఉంటారనమాట ఎప్పుడు కూడా. అలా బిజీ బిజీగా ఉండటాన్ని చూసి కానీ వీరికి ఏదో వచ్చేస్తున్నాయని చెప్పి వీరి మీద పడి ఎక్కువగా ఏడ్ చేస్తూ ఉంటారనమాట. టోటల్గా ఓవరాల్గా చెప్పుకోవాలి అంటే ఇంట్లో వాళ్ళ ఏడుపే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మాట తీరు అంటే వీరి ఎదుటి వారితో మాట్లాడే యొక్క మాట తీరు, ఎదుటి వారితో ఉండే పద్ధతిని బట్టి, ఎదుటి వారు వీరితో మాట్లాడే పద్ధతిని బట్టి ఎవరు అయిన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మనల్ని చూసి ఏడుస్తున్నారు, ఎవరు మన ఎదుగుదలను చూసి సంతోషిస్తున్నారు, ఇవన్నీ కూడా గ్రహించేటువంటి తెలివితేటలు కుంభరాశి వారికి ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు గ్రహించి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరితో కూడా మీ యొక్క పర్సనల్స్ అనేవి పంచుకోకండి. మీరు జీవితంలో సాధించబోయేవి కూడా ఎవరికి చెప్పకండి. మీ యొక్క ప్లానింగ్ కానీ మీ యొక్క పర్సనల్ కానీ చెప్పడం వల్ల మీరు అమలు పరిచే దానికంటే ముందే అవతలి వాళ్ళు అమలు పరిచేస్తూ ఉంటారు. ఇటువంటి అనుభవాలు మీకు జీవితంలో చాలానే జరిగాయి. ఇప్పటికైనా జాగ్రత్త పడండి. మీరు అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలు మీరు అవి చేస్తారో చేయరో తర్వాత సంగతి, కాకపోతే అవి మాత్రం ఎదుటి వారికి షేర్ చేయకుండా ఉండటమే మీకు చాలా ఉత్తమం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి మూడు రోజుల్లో అంటే
పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల విషయానికి వస్తే.
ఈ మూడు రోజుల్లో కూడా వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చాలా అనుకూలమైన యోగ కాలంగా చెప్పుకోవచ్చు వీళ్ళకి ఈ మూడు రోజులు కూడా. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెట్టుకోండి. చాలా హ్యాపీగా ఆ పెట్టుబడులు కూడా మీకు మంచిగా కలిసి వస్తాయన్నమాట. మీరు పది రూపాయలు పెడితే ఇరవై రూపాయలు పెట్టుబడి మళ్ళీ మీకు తిరిగి లాభంతో వెనక్కి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. భార్యాభర్తలు అన్న తర్వాత గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా సహజం. మీరు కూడా అలాగే గొడవలు పడతారు, కొన్ని చికాకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, పలుక్కోకుండా ఉండటాలు వస్తాయి. అయినప్పటికీ కూడాను కుంభరాశి వారికి ఓర్పు ఎక్కువండి. పార్ట్నర్ విషయంలో మాత్రం కుంభరాశి వారి యొక్క ఓర్పు వల్లే, వారి యొక్క తెలివితేటల వల్లే వారి యొక్క కుటుంబం అనేది ఒక నిలకడ స్థాయిలో నిలబడింది అంటే నిజంగా అది నమ్మదగిన విషయం అన్నమాట. ఈ కుంభరాశి వారి యొక్క విషయంలో లైఫ్ పార్ట్నర్ కంటే వీరే చాలా తెలివిగా ఉంటారు. అది ఆడవాళ్ళైనా కానివ్వండి, మగవాళ్ళైనా కానివ్వండి, కుంభరాశి వారే చాలా తెలివిగా ఉంటారు. ఇక సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. సంతాన పరంగా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. వీరి మనసుకు నచ్చినట్లుగా అయితే సంతానం నడుచుకుంటుందన్నమాట. గతంలో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్ల వల్ల సంతానంలో కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే సంతాన పరంగా చాలా అద్భుతంగా ఉంది, చాలా అనుకూలంగా ఉంది, చాలా ఆరోగ్యకరంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి యొక్క తల్లిదండ్రుల విషయానికి వస్తే తల్లిదండ్రుల పరంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా అనుకూలంగా ఉంది, చాలా ఆనందంగా ఉంటారు తల్లిదండ్రుల పరంగా చూసుకున్నా కానీ. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారిలో లవర్స్ పరంగా కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, దూరము, ఎడబాటులు, కొన్ని అంటే కొన్ని గొడవలు అవ్వడం వల్ల ఇన్ని రోజులు పలుక్కోకుండా ఉండడం, ఫోన్లు బ్లాక్లో పెట్టుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయన్నమాట. ఎంతైనప్పటికీ కూడాను కుంభరాశి వాళ్ళు ప్రేమ కోసం ప్రాణం ఇస్తారండి. ఎందుకంటే ఒక్కసారి ప్రేమించారు అంటే కనుక ఎదుటి వ్యక్తిని చచ్చిపోయేదాకా వారిని మర్చిపోరనమాట. అంత ఎఫర్ట్స్ పెడతారు లవ్లో, అంత పూర్తిగా మునిగిపోతారనమాట. కుంభరాశి వారు ఎవరైతే ప్రేమిస్తున్నా ఆ ప్రేమించబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. దయచేసి వారిని మాత్రం మిస్ చేసుకోకండి. వీరి యొక్క వీరికంటే గొప్పగా ప్రేమించే వాళ్ళు మీకు మళ్ళీ జీవితంలో దొరకరని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంత అద్భుతంగా వీరి ప్రేమ ఉంటుందని చెప్పొచ్చు. ఇక రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, సినీ రంగ పరిశ్రమలకు వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ వీరికి కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుందండి. ఇక వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైతే వాహనం తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో ఈ మూడు నాలుగు ఐదు తారీఖుల్లో కూడా మీకు అద్భుతంగా వాహన యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ముఖ్యంగా ఈ యొక్క సంతానం కోసం, ముఖ్యంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకి సంబంధించి పీసీఓడి అని చెప్పి, పీసీఓఎస్ అని చెప్పి, థైరాయిడ్ అని చెప్పి కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అయ్యి వాటి వల్ల సంతానం డిలే అవుతుందో వారైతే మంచి ఆహారం తీసుకుంటూ, పండ్లు కూరగాయలు మంచిగా తీసుకుంటూ, రోజుకి ఒక అర్ధగంట సేపైనా కానీ మంచిగా యోగా కానీ వాకింగ్ కానీ చేసుకుంటూ, కాస్తంత మీ హెల్త్ని కంట్రోల్లో ఉంచుకుంటూ చక్కగా బరువు తగ్గి మీ యొక్క హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెడితే ఖచ్చితంగా మీకు రెండు నెలల్లో సంతాన యోగ ప్రాప్తికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు వింటారనమాట. ఇది పక్కాగా జరిగి తీరుతుంది. ఇక ముఖ్యంగా వివాహం కోసం ఎదురు చూసి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా వివాహ యోగం అయితే కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక కుంభరాశి వారికి ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొంచెం ముందు వెనక ఆలోచించి ప్రయ ప్రయాణం చేయండి. జేబులో ఎప్పుడూ కూడా ఒక చిన్న పచ్చి నిమ్మకాయని పెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళొచ్చినా సాయంత్రానికి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి రండి. ఆ నిమ్మకాయని ఎడం చేతి వైపుకు మూడు సార్లు, కుడి చేతి వైపుకు మూడు సార్లు దిగదుడిచి వేసుకొని దూరంగా విసిరి పడవేసేయండి. దీనివల్ల మీకున్న నరదిష్టి అనేది తగ్గిపోతుందన్నమాట. కుంభరాశి వారికి దిష్టి దోషం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, ఇంకా వచ్చేసేసి టెన్షను, దడ, ఇటువంటి మానసిక ఒత్తిడి, నిద్రలేమితనము, వీటన్నింటితోటి కూడా సఫర్ అయిపోతూ ఉన్నారనమాట. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గాలి అంటే ముందు మీరు ప్రశాంతంగా ఉండాలి. మీరు ఖచ్చితంగా ఒక అరగంట అయినా కానీ యోగా కానీ మెడిటేషన్ కానీ ధ్యానం చేసుకోవడం వల్ల మీరు పూర్తిగా సెట్ అవుతారనమాట. ఇక అంతేకాకుండా మీరు ప్రతిరోజు కూడా పడుకునేటప్పుడు కాస్త ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వారంలో కనీసం ఒక్క రోజైనా వెళ్ళే ప్రయత్నం చేయండి. శివాలయానికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న జాతక దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. నుదుటిన సింధూరం ప్రతిరోజు ధరించే ప్రయత్నం చేయండి. కుదిరితే హనుమాన్ చాలీసా చదువుకునే ప్రయత్నం చేయండి. రావి చెట్టుకి మొదట్లో నీళ్లు పోసి అఖండ దీపాన్ని కానీ లేదా నేతి దీపాన్ని కానీ వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న జాతక దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు అద్భుతంగా ఉంటుందండి. ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ రావు. కాకపోతే దిష్టి దోషమే ఎప్పటికప్పుడు తీసివేసుకుంటూ ఉండండి. ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకున్న సమస్యలు కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి అన్నమాట. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ హనుమయ్య యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.